విద్యార్థులు ఒత్తిడికి లోనై ఆత్మహత్యలకు పాల్పడకుండా చర్యలు తీసుకోవాలని దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. విద్యార్థుల మానసిక ఆరోగ్యం పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన ధర్మాసనం వారి మానసిక ఆరోగ్యాన్ని కాపాడాలని సూచించింది. 100 మంది విద్యార్థులున్న ప్రతి విద్యాసంస్థ తప్పనిసరిగా క్వాలిఫైడ్ కౌన్సిలర్ లేదా సైకాలజిస్ట్, సామాజిక కార్యకర్తను నియమించుకుని విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇప్పించాలని నిర్దేశించింది. ఈ విషయమై 15 అంశాలతో మార్గదర్శకాలు జారీ చేసింది. ఇవి దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీలు, కోచింగ్ సెంటర్లు, రెసిడెన్షియల్ విద్యా సంస్థలు, హాస్టళ్లకు వర్తిస్తాయని స్పష్టం చేసింది. తీర్పు కాపీని రాష్ట్రాలకు పంపి ఈ మార్గదర్శకాల అమలుకు వెంటనే చర్యలు చేపట్టేలా చూడాలని ఆదేశించింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం 90 రోజుల్లోపు చర్యా నివేదికను సమర్పించాలని నిర్దేశించింది. విశాఖపట్నంలోని ఓ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో నీట్ శిక్షణ పొందుతున్న పశ్చిమ బెంగాల్ యువతి అనుమానాస్పద మృతిపై సిబిఐ దర్యాప్తునకు ఆదేశించాలంటూ నమోదైన కేసులో తీర్పిస్తూ సుప్రీంకోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే నీటి విద్యార్థిని మృతి చెందిన ఘటనపై సిబిఐ విచారణకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. విద్యార్థిని అసహజ మరణంపై సిబిఐ డైరెక్టర్ వెంటనే కేసు నమోదు చేసి ఎస్పీ స్థాయి అధికారి పర్యవేక్షణలో దర్యాప్తు చేయించాలని స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే మానసిక ఆరోగ్యం అనేది ఆర్టికల్ 21 ప్రకారం జీవించే హక్కులో అంతర్భాగమని సుప్రీంకోర్టు ధర్మాసనం గుర్తు చేసింది. విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు ఏకీకృత చట్టపరమైన చట్టం లేదని కోటా, హైదరాబాద్, ఢిల్లీ, విశాఖపట్నం వంటి కోచింగ్ సెంటర్లు అధికంగా ఉండే నగరాల్లో ఈ కేసులు గణనీయంగా పెరుగుతున్నాయని, తక్షణ మధ్యంతర రక్షణ అవసరమని అభిప్రాయపడింది. ఈ సందర్భంగా దేశంలోని విద్యా సంస్థలు, కోచింగ్ సెంటర్లకు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు జారీ చేసింది. ర్యాంకుల కోసం విద్యార్థులపై మానసిక ఒత్తిడి పెంచడం సరికాదని తెలిపింది. కోచింగ్ సెంటర్లలో మానసిక నిపుణులతో అవగాహన కార్యక్రమాలు చేపట్టాల్సి ఉందని, విద్యార్థి, కౌన్సిలర్ నిష్పత్తులు సరైన స్థాయిలో ఉండేలా చూసుకోవాలని సూచించింది. అన్ని విద్యా సంస్థల్లోని బోధన, బోధనేతర సిబ్బందికి ఏడాదికి కనీసం 2 సార్లు మానసిక ప్రథమ చికిత్స, హెచ్చరిక సంకేతాల గుర్తింపు, స్వీయ హాని సమయంలో స్పందించడంపై శిక్షణ ఇప్పించాలని తెలిపింది. విద్యాసంస్థలు క్రీడలు, కళలు, వ్యక్తిత్వ వికాస కార్యక్రమాల నిర్వహణకు ప్రాధాన్యం ఇవ్వాలని సూచించింది. విద్యాసంస్థలు, కోచింగ్ సెంటర్లు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, సంరక్షకులకు కెరీర్ కౌన్సిలింగ్ ఇవ్వాలని పేర్కొంది. పిల్లలకు నచ్చిన కెరీర్ను ఎంచుకునేందుకు మద్దతివ్వాలని ధర్మాసనం ఆదేశించింది.